హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి ఫూల్ మఖానాతోటి కర్రీ కర్రీ అండి. ఇది ఎలా చేయనో చూపిస్తాను. ఇది చాలా హెల్దీ టేస్టీ ఫుడ్ అండి. మన తామర గింజలతో తయారు చేస్తానండి. మొక్కజొన్న విత్తులతోటి మన పాప్కార్న్ ఎలా తయారవుతుందో దీంతో కూడా మొక్క తయారవుతుందండి తామర గింజలతోటి. దీన్ని ఫస్ట్ హీట్ చేసుకొని ఆఫ్ చేసుకొని చేసుకోండి, తొందరగా మా అడుగంటుతాయి. ఓకేనా? చాలా ఇది రోస్ట్ అయిందనుకో చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా అంటే విరగాలి. ఓకేనా? ఈ రోస్ట్ అయినట్టండి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఆయిల్, జీలకర్ర వేసుకొని తర్వాత ఉల్లిగడ్డలు, మిరపకాయలు, కొత్తిమీర, టమాటాలు అంటే ఒక దాని బై వన్ బై వన్ వేసుకుంటా కలుపుకోవాలండి. చాలా టేస్టీ ఫుడ్ అండి, చాలా బాగుంది. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. మన పిల్లలకైనా పెద్దలకైనా చాలా టేస్టీ ఫుడ్ అండి ఇది, హెల్తీ healthyfood. ఓకేనా? ఇది మన ముందుగా చెప్పాలంటే మనకు హై బీపీ ఉన్న వాళ్ళకి బీపీ కంట్రోల్ చేస్తుందండి. మళ్ళీ సన్నపడ సన్నగా కావాలనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. ఈ ఫుడ్ తినండి. ఈ దీన్ని తినడం వల్ల చాలా చాలా హెల్తీ ఫుడ్ అండి, చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. ఓకేనా? చూడండి, ఒకదాని తర్వాత కూడా వేసుకొని వేయించుకోవాలి. టమాటాలు ఇలా కట్ చేసన్నా వేసుకోండి, లేకపోతే టమాటా పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఓకేనా? మీకు ఎలా వీలైతే అలా వేసుకోండి. తర్వాత కాజు ఇవన్నీ వేసి బాగా వేగాలండి. బాగుందండి, చాలా చాలా బాగుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. చూడ వేగాక పసుపు, అల్లం వెల్లుగడ్డ కూడా వేసి వేయించుకోవాలండి. సేమ్ మనం కర్రీస్ ఎలా చేస్తామో అలాగేనండి, కానీ దీనిలో ఎక్స్ట్రాగా ఫ్రెష్ క్రీమ్ అన్నా పాలమీగడ వేసుకోవచ్చు, లేకపోతే పెరుగు కూడా వేసుకోవచ్చు అండి. ఓకేనా? తర్వాత ఒక స్పూన్ కారము, సరిపడంత ఉప్పు, ఇది గరం మసాలా వేసానండి. ఆ గరం మసాలా కూడా ఇంట్లో చేసింది. ధనియాల పొడి కూడా వేసాను. దాల్చిన చెక్క ఉన్ను మిరియాల పొడి, లవంగాలు వేసి మిక్స్ చేసుకున్నానండి. తర్వాత సరిపడంత ఉప్పు వేసి ఇది వేగాలండి. ఫ్రెష్ క్రీమ్ బదులు పెరుగు కూడా వేసుకోవచ్చండి. ఇది చాలా టేస్టీగా వస్తుంది దీంతో. ఓకేనా? ఇది పెరుగు అనేది కలిసిపోవాలండి. పూర్తిగా కలిసిపోయాక కొంచెం ఆయిల్ అనేది పైకి తేల పైకి వస్తుందండి. ఇలా అయ్యాక సరిపడంత వాటర్ వేసుకోవాలండి. చూడండి, ఇలా ఆయిల్ పైకి వచ్చాక వాటర్ పోసుకోవాలి. ఇవి బాగా మరగాలండి. మరిగాక ఫూల్ మకానా వేసుకోవాలి. చూడండి, వేసేసుకొని బాగా ఉడకాలి. కలుపుతూ ఉండండి. ఇవి ఇలా వేసి వేయించుకోవాలి. సరిపడంత కొత్తిమీర కూడా వేసుకొని ఒక టెన్ మినిట్స్ అలాగే ఉంచేసేయాలండి. అంతే అండి, రెడీ అయిందండి కర్రీ. చాలా టేస్టీగా ఉంది ఫూల్ మకానా మసాలా కర్రీ. మా పిల్లలు కూడా చాలా నచ్చింది. పిల్లలు కూడా తినిపించానండి, చాలా బాగుంది.
ఇగో.
Super. Super.
ఎలా ఉంది?
Super tasty. Super tasty.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.